అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో? నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో? అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను. ఇక్కడ యెహోషువ గారు చెప్తున్నారు అనమాట. ఏమని అంటే, మీ దృష్టికి యెహోవాను సేవించుట కీడు అని తోచినట్లయితే మీరు ఎవరిని సేవిస్తారో మీ ఇష్టం అది. నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలు ఉన్నారు కదా, వారిని సేవిస్తారో, లేకపోతే అమోరీయుల దేశమున మీరు నివసిస్తున్నారు చూడు, వారి దేవతలను సేవిస్తారో నేడు మీరే కోరుకోండి. మీ ఇష్టం, చాయిస్ మీకే ఇస్తున్నా, మీ ఇష్టం. కానీ నేనైతే, నేను నా కుటుంబం మాత్రము యెహోవానే సేవిస్తాం. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఆయన చెప్తున్నాడు ఏమని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యెహోషువ గారు ఇస్రాయేల్ గోత్రముల వారందరినీ కూడా షెకెములోకి పోగు చేసి, షెకెములోకి పిలిపించి, వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను, వారందరినీ పిలిచి, వారు వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో నిలిచి మాట్లాడుతున్నాడు. వారందరితో కూడా చెప్తున్నాను అనమాట, నేనైతే యెహోవాను సేవిస్తాను, మీరు ఎవరిని సేవిస్తారో మీ ఇష్టం, సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నాను అనమాట. యెహోషువ జనులందరితో కూడా ఇట్లా అంటున్నాడు. ఏమనంటే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పినది ఏమనగా, ఆది కాలం నుండి, అంటే ఆది కాలం అంటే దేవుడు ఉన్న కాలం, అంటే అప్పట్లో ఈ సృష్టి కానీ ఈ భూమి ఆకాశాలు ఇవంతా కూడా ఏం లేవు, మొత్తం అంతా శూన్యంగా ఉండింది. అప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడు మాత్రమే ఉన్నాడు అనమాట. ఆ టైం నుంచి, అంటే ఆది కాలం నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నోహారుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీస్ అద్దరని నివసించి ఇతర దేవతలను పూజించినారు. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనుకు ఇస్సాకునిచ్చితిని. అంటే దేవుడే చెప్తున్నాడు, నేను ఈ కార్యాలు చేస్తున్నాను చూడండి అని చెప్పేసి చెప్తున్నాడు. చూడండి, ఇంకా చెప్తున్నాడు చూడండి. ఇస్సాకునకు నేను యాకోబును ఏశావునిచ్చితి, శేయీరు మన్యములను స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకిచ్చితిని. యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయిరి. తర్వాత నేను మోషే అహరోనులను పంపి దాని మధ్యను నేను చేసిన క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మల్ని వెలుపలికి రప్పించితిని.
అంటే ఐగుప్తులో నుంచి వాళ్ళని బయట రప్పించినాడు దేవుడు. ఎవరిని వాడుకొని? మోషే అహరోనులు వాడుకొని వాళ్ళు కొన్ని క్రియలు అయితే ఐగుప్తు దేశంలో చేస్తున్నారు. ఆ క్రియలను బట్టి దేవుడు ఐగుప్తులందరినీ కూడా హతం చేసేసి వీరిని వెలుపలకు రప్పించినాడు. ఐగుప్తులో నుండి తండ్రులను రప్పించినప్పుడు మీరు ఎర్ర సముద్రం నొద్దకు రాగా ఐగుప్తీయులు రథములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రం వరకు తరిమినారు. అయినా కూడా వీరందరూ కూడా యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకును మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదకి రప్పించి వారిని ముంచివేసినాడు. వారందరిని చంపేసి మిమ్మల్ని రక్షించినాడు దేవుడు. ఐగుప్తు దేశంలో నేను చేసిన దాన్ని మీరు కన్నులారా చూసినారు కదా. అయినా కూడా తర్వాత చాలా దినముల్లో, బహుదినముల్లో అరణ్యంలో మీరు నివసించాల్సి వచ్చింది. యొర్దాను అద్దరిని నివసించిన అమోరీయుల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడు, వారు మీతో యుద్ధం చేసినప్పుడు నేను మీ చేతికి వారిని అప్పగించినాను, కానీ వాళ్ళ చేతికి మిమ్మల్ని అప్పగించలేదు. మీరు వారి దేశమును స్వాధీనపరుచుకుంటారు కదా. వారు మీ ఎదుట నిలవకుండా వారిని నేను నశింపజేస్తాను కదా. వారిని మొత్తం అందరం కూడా నాశనం చేసిన. తరువాత మోయాబు రాజును సిప్పోరు కుమారుడైన బాలాకు లేచినాడు. ఇశ్రాయేలుతో యుద్ధం చేసి మిమ్మల్ని శపించాలి అని చెప్పేసి బెయేరు కుమారుడైన బిలామును పిలిచినాడు. నేను బిలాము మనవి విననలనైతిని, అంటే నేను వినలేదు, బిలాము మనవి నేను వినలేదు, కనుక అతడు మిమ్మల్ని దీవించుతూనే వచ్చెను. అతని చేతి నుండి నేను మిమ్మల్ని విడిపించితిని. మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు యజమానులకు అమోరీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హిత్తీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు, యెబూసీయులు వారు మీతో యుద్ధం చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించితిని. మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపించి, నీ ఖడ్గము కాదు కానీ నీ విల్లు కాదు కానీ అవే ఆ కంతిరీగలే అమోరీయుల రాజులను ఇద్దరిని కూడా తోలివేసినాయి. మీరేం చేయలేకపోతారు, కానీ నేను కంతిరీగలను పంపించి మరీ వారిని తోలేస్తే. మీరు సేద్యము చేయని దేశమును, మీరు కట్టని పట్టణములను మీకు ఇచ్చి ఉన్నాను కదా. మీరు వాటిలో నివసించుచున్నారు. మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను, ఒలీవ తోటల పండ్లను తినుచున్నారు కదా. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరుల నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి వాటిని పక్కన పడేయండి, వాటిని పడగొట్టేయండి, అవి అవసరం లేదు, పడదేసి యెహోవాని సేవించండి అని ఇక్కడ చెప్తున్నాను అన్నమాట. కాబట్టి చూడండి, వాళ్ళు దేవుడు అన్ని కార్యాలు చేసి, అన్ని గొప్ప క్రియలు, అన్ని గొప్ప కార్యాలు చేసి, వారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసి, వారిని ఎవరి చేతికి కూడా అప్పచెప్పకుండా, వారు మరణించకుండా వారందరికీ రక్షణ ఇచ్చినాడు. ఉండటానికి ఇల్లు ఇచ్చినాడు, తినడానికి ఆహారాన్ని ఇచ్చినాడు. ఆ శత్రువులు వస్తే వారి శత్రువులను కూడా ఆయన అంతం చేసేసినాడు, నాశనం చేసినాడు, వీళ్ళకి రక్షణనిచ్చినాడు. దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేసినా కూడా వీరందరూ ఎవరిని సేవిస్తున్నారు? ప్రాణము లేని విగ్రహాలను పోయి పూజిస్తున్నారు. మొత్తం చేసింది దేవుడైతే ఆయన్ని విడిచిపెట్టయినాడు పూర్తిగా. అప్పుడు దేవునికి ఎలా అనిపిస్తుంది? కాబట్టి అందుకే ఇక్కడ యెహోషువ గారు చెప్తున్నారు ఏమంటే, దేవుడు ఇన్ని కార్యాలు చేస్తున్నాడు, ఇన్ని గొప్ప సూచక్రియలు మహత్కార్యాలు చేస్తున్నాడు, కాబట్టి నేనైతే నా కుటుంబం అయితే మేము దేవుణ్ణి వదలం, ఆ విగ్రహాల జోలికి మేము పోం, అది దేవునికి అసహ్యం, అది దేవునికి ఇష్టం లేదు, కాబట్టి మేము పోము, మీ ఇష్టం. నేను దేవుని కార్యాలు చూసినా దేవుని ఆయన కృపను నేను అనుభవించినాను కాబట్టి నేను ఆయన్నే సేవిస్తాను, నాకు ఆయన చాలు. మీరు ఒకవేళ ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళాలి, మేము వాటినే పూజిస్తాము అట్లా ఇట్లా అంటే మీ ఇష్టం, పోండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు దేవుణ్ణి విడిచి, నిజమైన దేవుణ్ణి, జీవము కలిగిన దేవుణ్ణి విడిచి మీరందరూ కూడా ఆ విగ్రహాల జోలికి వెళ్ళారంటే, ఆ విగ్రహాలను పూజించినారంటే ఇప్పుడు మీరు ఎలాంటి పరిస్థితుల నుంచి అయితే తప్పించగలిగినారో చెప్పలేం. మరి రేపు ఏదైనా జరగచ్చు. అప్పుడు దేవుడు మీకు ఎందుకు సహాయం చేయాలి? దేవుణ్ణి మీరు విసర్జించినారు కదా, ఎందుకు సహాయం చేయాలి చెప్పండి? ఆలోచించుకోండి మీరే. Praise the Lord. కాబట్టి ఇక్కడ యెహోషువ గారు అందుకే చెప్తున్నారు, మీ ఇష్టం, మీరు ఎవరిని సేవిస్తారో మీ ఇష్టం, కానీ నేనైతే నా దేవుడైన యెహోవాని సేవిస్తాను, నా కుటుంబం కూడా మాకు ఆయన చాలు అని ఇక్కడ ఈ వాక్యంలో అయితే చెప్తున్నాను అనమాట. కాబట్టి మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం? ఏ దేవుణ్ణి పూజిస్తున్నాం? జీవము కలిగిన యెహోవాని విడిచి అన్ని దేవతలను పూజిస్తున్నామా? ప్రాణం లేని ఆ మట్టి బొమ్మలు పూజిస్తున్నామా? ఒకసారి మనం ఆలోచించుకోవాలి, ప్రశ్న వేసుకోవాలి మనకు మనమే. ఇప్పుడు ఒక పాయింట్ ఆలోచించండి. మనలో జీవం ఉంది, మనలో ప్రాణం ఉంది, మనం మాట్లాడుతున్నాం, తింటున్నాము, తిరుగుతున్నాము, పని చేస్తున్నాం, ఏదో చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మనలో ప్రాణం ఉంది కదా. కానీ మనము పూజించే దేవతల్లో ప్రాణం ఉందా? లేచి తిరుగుతున్నాయా? నడవగలుగుతున్నాయా? ఏదైనా పని చేయగలుగుతున్నాయా? ఆలోచించాలి మనమే. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నేను సజీవుడైన దేవుణ్ణి, మిమ్మల్ని సృష్టించిందే నేను అని దేవుడే చెప్తున్నాడు. దేవుడు ఆత్మే ఉన్నాడు కనుక దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని వాక్యం చెప్తుంది. అంటే దేవుడు ఆత్మస్వరూపి. బొమ్మల్లోనూ విగ్రహాల్లోనూ చెట్లలో పుట్టల్లో వాటిలో దేవుడు ఉండడు, ఉండటానికి ఇష్టపడడు. కాబట్టి మనము ఈరోజు ఎవరిని సేవిస్తున్నాం ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నత సర్వాధికారి స్తోత్రములు తండ్రి, దేవ మీ కృపా కనికరాన్ని బట్టినైనా ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఇంతవరకు కూడా ఈ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రములు. ఈ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు కూడా స్తోత్రములు స్వామి. అయ్యా, ఈ వాక్యాన్ని బట్టి మేము నాయన ప్రభా ఇక నుంచి ఏ దేవతలను కానీ ఏ విగ్రహాలను కానీ మేము పూజించము, సేవించము. జీవము కలిగిన మిమ్మల్నే మేము నాయన ప్రభా పూజిస్తాము, సేవిస్తాము. కాబట్టి తండ్రి మీ మహిమార్థమే మేము జీవించాలని ఆశపడుతూ మీ వద్దకు వస్తున్నాము స్వామి. సహాయం చేయండి. ఇంకా ఎంతమంది అయితే నాయన ప్రభా మిమ్మల్ని విడిచి అన్ని దేవతలను పూజిస్తున్నారు, అన్ని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినారు, దేవా, వారందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, తండ్రి వారికి మారు మనసు రక్షణను దయచేయమని, సహాయం అందించమని. ఇంతవరకు కూడా నేను ప్రభా మిమ్మల్ని నమ్మి విశ్వసిస్తూ మీ ఎడల నేను ప్రభా భయభక్తులు కలిగి మీ చిత్తానుసారంగా అడుగులు వేస్తున్న అందరినీ కూడా మరొకసారి పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, అలాగే ఈ వాక్యం చూస్తున్న వారందరినీ కూడా, షేర్ చేస్తున్న అందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.